Hi friends, welcome back to Uppada YouTube channel. ఇప్పుడు ముంతా తుఫాను ఎదుర్కొన్న ఉప్పాడ గ్రామంలో అయితే ఉన్నామండి. ఒకప్పుడైతే మా ఇల్లు కూడా ఈ ఇల్లు అనుకుని ఉండి, ఒకసారి ఇల్లు చూపించము. ఈ ఇల్లు అనుకుని మా ఇల్లు కూడా ఉండేవండి. ఈ బ్రో ఇల్లు అయితే ఇంకా సముద్రం కొట్టిపోతుంది. ఒకసారి ఇల్లు చూపించు. చూసారు కదండి, మనం ఇప్పుడైతే తూర్పుగోదావరిలో ముంతా తుఫాను వస్తుంది, చాలా భయంకరం చెప్తున్నారు ప్రభుత్వం అయితే మాత్రం. మేమైతే ఇక్కడ ఉండిపోయాము, ఏ ప్రభుత్వం కూడా వచ్చి మమ్మల్ని ఆదుకోవట్లేదండి. అలాగే చూస్తుంటే తుఫాను చూసారా ఏ విధంగా మారిపోయిందో, సముద్రం అంతా చాలా భయంకరంగా మారిపోయింది. అయితే ఇప్పుడైతే మాత్రం చూస్తారు కదా సముద్ర అలలు అయితే ఏ విధంగా వస్తున్నాయో, చాలా అంటే చాలా భయంకరంగా ఉందండి సముద్రాలను చూస్తుంటే మాకైతే మాత్రం. మన వాడైతే ఎక్కడికో పక్కంటి వెళ్ళిపోయి అద్దుకుంటున్నాడంట. ఏం బ్రో ఎక్కడున్నా బ్రో నువ్వు?
అక్కడ అక్కడ మెరక
మెరకలు ఉన్నాడండి. అంటే మనోడు పట్టుకుడు వేటకెళ్తే పట్టకడం రోజు మన అలాంటిది సముద్రం. ఒకప్పుడు ఈ ప్లేస్ నుంచి అయితే మొత్తం ఇల్లు ఉండండి. ఇప్పుడు ఇల్లు దొంగ చిన్న ఇటుపేట కూడా కనబడకుండా రూపురేఖ లేకుండా ఇసుకనే వేసిందని చూసారు కదండి. ఇదంతా కూడా ఇల్లు నిండిపోయిందని ఇక్కడ బతుకోవాలి మా కుటుంబం, మా ఫిషర్మెన్స్ అందరూ ఇక్కడ బతుకుపోయారండి. అలాగే ఇక్కడ శ్రీరామ గుడి ఉండేదండి, అది పడిపోయిన తర్వాత కొంచెం దూరంగా వచ్చి గుడి నిర్మిద్దారు మన వాళ్ళైతే ఇక్కడ గుడి కట్ కడుతున్నారు. ఇక్కడ కడుతుండగానే మరి తుఫాను వచ్చి ఇల్లు కొట్టుకోవడం వల్ల గుడి మధ్యలోనే ఆఫ్ చేస్తుంది. ఇంకా గుడి అనేది కట్టడం అయితే ఆగిపోయింది మొత్తానికి. ఇంకా బయట కూడా కట్టడానికి మాకు డబ్బులు లేవండి. ఇదైతే ప్రభుత్వం ఇచ్చింది కాదు, మా సొంత డబ్బులు మేము వేసుకొని ఆ దేవుడిని అయితే నిర్మాణం చేద్దాం అనుకుని చూసాం. కానీ అది కూడా మధ్యలోనే ఆగిపోయిందండి, మధ్యలో ధ్వంసం అయిపోయింది. ఎందుకంటే తుఫాను కారణంగా దగ్గర వచ్చేస్తున్నాయి, ఇంకా గుడి కట్టినా సరే ప్రయోజనం ఉండదని మధ్యలోనే ఆఫ్ చేస్తుంది మా వాళ్ళైతే మాత్రం. అలాగే చూస్తారా ఇవన్నీ కూడా ఒకప్పుడు చెత్త కుప్ప కాదండి ఇదంతా మాత్రం, ఇల్లు ఉండే ఏరియా ఇదంతా కూడా. ఇప్పుడు సముద్రం ముందుకు వచ్చేసి దాన్ని ఇసుకం చేసి ఇల్లు రూపం లేకుండా చేసిందండి, చూస్తారు కదా. అలాగే ఇసుక దెబ్బల కింద వేసి ఇల్లు సముద్రం కొట్టుకుపోయిందండి. సముద్రం చాలా అంటే చాలా భయంకరంగా మార్చేస్తుంది మా ఉప్పాడ గ్రామాన్ని. దయచేసి కొంచెం ప్రభుత్వం అయితే ప్రతి ప్రభుత్వం మారేయండి. అప్పుడెప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్న పాలనలో మాకు సముద్రం ఆనకట్టను చేశారండి. అది ఒక ఐదు సంవత్సరాలు అయితే ఉన్నది, అది ఎట్లయితే పోయింది. అప్పటి నుంచి మేము ప్రతి ప్రభుత్వం వచ్చే ప్రభుత్వం ప్రతి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం కానీ చేస్తానని కానీ ఇప్పుడు దాకా ఎవరు కూడా చేయట్లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, వీలైనా చేస్తారనే ఈ వీడియో రూపంలో తెలియజేసుకుని మీకైతే మాత్రం కొంచెం ప్రభుత్వం కూడా చేస్తానని చెప్తున్నారు కానీ కొంచెం టైం కావాలంటున్నారు. ఇప్పుడు దాకా ఎంతో టైం అనేది తీసుకున్నారు, కొంచెం త్వరగానే చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నానండి. ఇట్లు ఇప్పుడు చిన్న నేనైతే ఏ రాజకీయ నాయకుడు తక్కువ చేసి మాట్లాడడం కాదు, మా ఉప్పాడ సమస్యలు మీకు తెలియజేయాలని ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. ఇప్పుడైతే సముద్ర కోత గురైపోతే ఇల్లు దగ్గర ఉన్నామండి. ఒక్కొక్కరికి నాకు తెలిసి మ్యాక్సిమం లేదంటే ఒక ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఎక్కువ కొడుతుందండి సముద్ర కోత అయితే మాత్రం. ఇప్పుడు ముంత తుఫాను వస్తుంది, చాలా భయంకర చెప్పి ప్రభుత్వం అయితే మాత్రం మాకు గుండెగా చేతులు పెట్టుకున్నామండి. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు మాకైతే. మా బతుకులా బతుకుతున్నాము. మాకైతే మా సముద్రం వెళ్ళి వేటకు మా పొట్టలు నింపుకుంటాం ప్రతిరోజు కూడా. అటువంటిది సంవత్సరంలో ఈ సంవత్సరంలో ఎక్కువగా చేసిన తుఫాను అయితే మాత్రం చాలా మాకైతే చాలా భయం వేస్తుంది. వేట కూడా చాలా నిశ్శబ్దం అయిపోయింది, పొట్టకడం కూడా చాలా ఎక్కువైంది. మేము సంవత్సరంలో ఎక్కువ వెళ్తే ఈ ఈ సంవత్సరంలో ఇరవై రోజులు ఎక్కువ ఏడలు ఉంటాయండి. ఇరవై రోజులు మాకు కష్టపడింది ఏదైనా సరే ఒక రెండు వేల కంటే ఎక్కువ కష్టపడడం. ఇన్ని రోజులు పంట అని కూడా మాకే తెలియదండి, ఎందుకంటే బయట పనులు మాకు కొంచెం చిన్న కూడా అవగాహన లేదు. ఇప్పుడు చూస్తుంటే సముద్ర కోతకి ఇల్లు గురైపోతున్నాయి. నాది ఒకప్పుడు ఈ ఇల్లు అనుకున్న ఇల్లు ఉంటుందండి, ఆ ఇల్లు పోయి సముద్రం ఒక ఇటు పెట్టడానికి కనబడకుండా పోయింది. ఇప్పుడు ఇల్లు కూడా పోతున్నాయి. మన ఒకటి కూడా దగ్గరలోనే ఉంది. ఇప్పుడు చెప్పు
మా ఇల్లు అక్కడే ఉంటుందండి.
పోయింది. వెనకాల వచ్చాం. కానీ ఎవరో వస్తున్నారు, ఏదో చేస్తున్నారు అనుకుంటే ఎవరు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరు ఏం చేయట్లేదు. కానీ మేము అది ఎలా వదిలేసుకొని మేము చాలా వెనక్కి వచ్చాం. ఎందుకని మా మాలాగే చాలా మంది ఇల్లు మునిగిపోతుంది.
చూసారు కదండి సముద్రం ఏ విధంగా వస్తుందో. ఇక్కడ నించోవడం కూడా చాలా సౌకర్యంగా లేదు అసలు కూడా, చాలా భయంకరంగా ఉంది. అయినా సరే మీకు ఎందుకని చూపిస్తాను వీడియోలు అంటే మాకు ఆస్కారం ఏది లేక మీ వీడియో రూపంలో మీకు తెలియజేసుకున్నాను అంతే తప్ప మాకు ఏదో ఏదో వచ్చేస్తాను కాదండి, మాకు ఏదో గుర్తింపు వస్తుంది చేస్తాను కాదు.
చెప్పులు వేసుకోరా, చెప్పులు వేసుకో.
మాకు కొడుకు కోసం మీ ఎందుకు చూపించుకోవాలంటే మేము వీడియో రూపంలో చేస్తున్నాము. చాలా మంది ఏమంటున్నారు,
ప్రభుత్వం అన్నా గుర్తిస్తుందని మేము మా ఇలా చేస్తున్నాం అంతే కానీ మేము గురించి ఏం లేదండి.
ఇందులో మాకు డబ్బులు వస్తాయి ఎవరో చేస్తే మాకు గుర్తింపు వస్తాయి ఎవరో ఏదో చేస్తారు కాదండి. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా బతుకులు మారట్లేదండి. ఎందుకంటే ఎవరో ఒకరు వస్తున్నారు చేస్తామని చెప్తున్నారు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేస్తామని చెప్తుంది, కొంచెం టైం పడుతుంది చెప్తుంది. చేసేది కొంచెం త్వరగానే చేయాలని కోరుకుంటున్నాం మేమైతే మాత్రం. చాలా అంటే చాలా భయంకరంగా ఉందండి. ఇల్లు అయితే చాలా ఎక్కువగా కొట్టిపోతున్నాయి మా ఇల్లు అయితే మాత్రం. తుఫాన్ చూస్తే ఇప్పుడు ముంతా తుఫాన్ చాలా భయంకరంగా మారిపోయింది వాతావరణం. గాలి అనేది చాలా అంటే చాలా విపరీతంగా వస్తుందండి ముంతా తుఫాన్ వల్ల. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది ఇప్పుడైతే మాత్రం. తుఫాన్ చూసిన అలలు ఏ విధంగా వస్తున్నాయో చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఒక పక్క ఏమో చెట్లు చూడండి ఏ విధంగా ఉన్నాయి, గాలి అనేది ఎక్కువైపోయింది ఇప్పుడైతే మాత్రం. చెట్టు కూడా చాలా భయంకరంగా గాలి వేస్తుంది. ఇటుపక్క చూస్తే ఏమో ఇల్లు పడిపోతున్నాయి. చూస్తారు కదండి, చెట్లు కూడా ప్రకృతి కూడా నాశనం చేస్తుంది. చెట్లు అయితే మాత్రం చూస్తారు కదండి, చెట్లు కూడా నాశనం అయిపోతున్నాయి ఒక పక్క. చాలా అంటే చాలా భయంతో ఇక్కడ బతుకుతున్నామండి. మా మాకు ఆస్కారం అనేది ఇల్లు ఇల్లు పోతే ఇల్లు వద్దండి, మాకు సముద్రం ఒక ఆనకట్ట కావాలని ప్రతి ప్రతి వీడియోలో అడిగేది కూడా ఒకటేనండి. ఇల్లు పోతున్నాయండి, మాకు ఇల్లు అనేది వద్దండి. ఇల్లు వస్తే ఎక్కడ ఎక్కడ ఇల్లు బతుకుతాం, మాకు పొట్ట కూడా ఇక్కడ వచ్చి బతకాలి. మేము ఎంత దూరం అయినా సరే మన సముద్రం కూడా రావాలండి మేమైతే మాత్రం. దానివల్ల మేము పోయిన ఇల్లు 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 అని అడుగుతున్నాం కానీ మాకు సముద్రంగా ఆనకట్ట కావాలని అడుగుతున్నాం. దయచేసి మా సముద్రం కొంచెం ఆనకట్టని ఇప్పించిన వదన. ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది, చేస్తారని మాట ఇచ్చారు, చేస్తా అన్నారు. కాకపోతే కొంచెం టైం అడుగుతారు, టైం తీసుకున్నారు. ఇప్పుడు దాకైతే చాలా అంటే చాలా టైం తీసుకున్నారు. కొంచెం కొంచెం ముందుగా వచ్చాడు ఈ ప్రభుత్వం చూడాలని కోరుకుంటున్నామండి. చూసారు కదండి ఇంట్లోకి ఏ విధంగా వస్తుందో నీరు అయితే మాత్రం చాలా భయంకరంగా మారిపోతుంది. ఇల్లు చూడండి ఏ విధంగా కొట్టిపోయాయో. ఓ పక్క ఇల్లు కొట్టిపోతుంది సార్, ఇక్కడ జీవిస్తున్న మా వాళ్ళైతే మాత్రం చూడండి అక్కడ అమ్మ అయితే బట్టలు వస్తుంది. అంటే మాకు ఆస్కార్ ఇది ఒకటేనండి, మాకు ఇల్లు అంటే ఏమీ లేవు, సొంతంగా ఇవే ఇల్లు మాకు. మేము పోయిన ఇల్లుకు పోయిన ఇల్లుకి ఇల్లు అడగటం లేదండి, సముద్రానికి ఒక ఆనకట్టని అడుగుతున్నాం. చూడండి ప్రకృతి కూడా చెట్లు నాశనం చేస్తుంది. ఈ ఉప్పు నీరు వల్ల ఏ చెట్టు కూడా బతకదండి, ఎందుకంటే ఉప్పు నీరు అనేది చంపేస్తుంది చెట్లు అనేది. దీనికి ఏంటంటే చాలా త్వరగా ప్రభుత్వం కొంచెం త్వరగా రియాక్ట్ అయ్యి సముద్రానికి ఒక ఆనకట్ట ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. చూడండి తుఫాన్ ఏ విధంగా మారిపోయిందో. ఇప్పుడు ముంతా తుఫాన్ చెప్తున్నారు, ప్రభుత్వం కూడా చాలా భయంకరంగా చెప్తుందండి ఈ తుఫాన్ గురించి అయితే మాత్రం. మాకు కూడా చాలా భయం వేస్తుంది, కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు. ప్రతి పోలీసు వారు వచ్చి హెచ్చరిస్తున్నారు కానీ మమ్మల్ని ఎక్కడికి వచ్చి తరలించట్లేదు. చూడండి చాలా అంటే చాలా భయంకరంగా మారిపోయింది తుఫాన్ అయితే మాత్రం. చెట్లు చూడండి ఏ విధంగా ఉందో, మొత్తం మొత్తం ధ్వంసం అయిపోయిందండి ఉప్పాడన్న ఊరు అయితే. ఇప్పుడైతే మనం ఉప్పాడ గ్రామంలో సోరటిపేటలో ఉన్నామండి. సోరటిపేట చూడండి ఇల్లు ఏ విధంగా కొట్టిపోయి మొత్తం అంతా కూడా.
మొత్తం ధ్వంసం అయిపోయిందండి. సముద్రం తన పని తాను చేసుకుని ఏమి తినండి వెనక్కైతే వెళ్ళిపోయిందండి. ఇదంతా చూసారా, ఒకప్పుడు ఇల్లు ఉన్న ప్లేస్ ఇప్పుడు ఇసుక వేసి ఏం తెలియదు సముద్రం తన పని తాను చేసుకుని వెళ్ళిపోయింది. ఇటుపక్క చూస్తుంటే ఇక్కడ ఇంకా నివసిస్తున్నారండి వీళ్ళైతే మాత్రం. ఎందుకంటే వీళ్ళు ఇంకా సముద్రం దగ్గర వచ్చిన సరే వీళ్ళు అయితే ఖాళీ చేయడం లేదు. ఎందుకంటే వారికంటే ఉన్న సొంత ఇల్లు ఇవే అండి, బయట ఇల్లు లేవైతే వారికైతే లేవు. ఇవే సొంత ఇల్లు అయితే మాత్రం వాళ్ళు ఇక్కడ జీవిస్తున్నారు. చాలా ప్రభుత్వం మారే కానీ మాకంటూ ఒక ఇల్లు అయితే ఇల్లు అని సదుపాయం లేదండి. అలాగే బయట కూడా పని చేసుకుని మాకైతే బయట పని కొంచెం తెలియదు. మేము అయితే ప్రతిరోజు సముద్రం మీద వెళ్ళి మా పొట్ట అయితే సాగించుకుంటాము. అలాగే మేము ఇక్కడ ఇక్కడ బతుకుతామండి. బయటకు వెళ్ళి మేము బతకాలని మా వల్ల అయ్యే పని కాదు. ప్రతిరోజు మేము ఇక్కడ ఉంటే చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టాం కాబట్టి మేము ఇక్కడ ఉండగలము. అలాగే చాలా మంది ఏమంటారు, రాజకీయ ప్రభుత్వం మారే కానీ సముద్రానికి ఒక ఆనకట్ట చేస్తానని చెప్పండి. నా వెనక ఇల్లు చూస్తాను కానీ అది చూస్తాను అచ్చం ఇల్లులో కనబడుతుంది కానీ ఇల్లు కాదు. మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో. మీరు లోపల చూస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇప్పుడు చూడడానికి ఇల్లులే కనబడుతుంది కానీ లోపల చూస్తే అటువైపుగా సముద్రాన్ని కనబడుతుందండి. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో సముద్రం అండి. ఈ పక్క అయితే మాత్రం మొత్తం సముద్ర కోత గురైపోయింది. అయితే మాత్రం చూడండి చూడండి ఇటు ఒక సముద్రం కనబడుతుంది మొత్తం అంతా కూడా.
మెంథా తుఫాన్ ప్రభావం వల్ల సముద్రం పక్కన ఉన్న ఇల్లులు చూడండి గాలికి ఏ విధంగా ఎగిరిపోయి, అలాగే సముద్రం తీరం దగ్గర ఉన్న ఇల్లు వాళ్ళు కూడా ఖాళీ చేస్తున్నారండి. ఇల్లు అయితే ఖాళీ చేసి వేరే ప్రదేశాలకు అయితే వెళ్ళిపోతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఒకరు ఒకరు ఖాళీ చేయడం జరుగుతుంది. అలాగే సముద్రం తీరం ఉన్న గ్రామంలోకి అయితే నీరు రావడం కూడా జరిగిందని చూసాను. నీరు ఏ విధంగా ఉందో, ఇసుక కూడా వేసేసిందని చాలా భయంకరంగా మారిపోయింది. ఈ ముంతి యొక్క తుఫాను ప్రభావం చాలా అంటే చాలా ఎక్కువ చూపింది మా ఉప్పాడ మీద అయితే మాత్రం చాలా భయంకరంగా మారిపోయింది. దానివల్ల ఉప్పాడ గ్రామం వారు ఇల్లు ఖాళీ చేస్తున్నారు. పోలీసు బృందం కూడా మా ఉప్పాడ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా హెచ్చరిక చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా హెచ్చరిక చేసి చాలా జాగ్రత్తగా ఉండమంటున్నారండి. వాళ్ళైతే మాత్రం చాలా అంటే చాలా బాగా చూసుకుంటున్నారు పోలీసు బృందం అయితే మాత్రం.
మాకు చేసుకున్న ఇల్లు పెడుతుంది అనుకోండి.